కనుక దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేద్దాం. కరెంట్ ఎవరికైనా కనిపిస్తుందా? ఏమో పెద్ద కనిపిస్తుందా కరెంట్ ఎవరికైనా? కరెంట్ కనిపించదు, కరెంట్ ఉందని తెలుస్తుంది, అంతేనా? కరెంట్ ఉందని తెలుస్తుంది. ఏంది ఫ్యాన్ వేస్తే, లైట్ వేస్తే, బల్బు వేస్తే. మరి దేవుడు కూడా ఉన్నాడని తెలుస్తుందంటే నీ జీవితాల్లో కార్యాలు జరిగించినప్పుడు. దేవుని వాక్యం రాయబడుతుంది, మహిమా స్వరూపుడైనాడు, మహిమలో ఉన్నవాడు మనిషిగా దిగి వచ్చాడు. ఆయన మాటల గురించి రాత్రి వేళ మీతో చెప్పడానికి మాకు అనుగ్రహించబడిన సమయం. కుటుంబాల మధ్యలో సువార్త జరిగిస్తూ ఉండగా ఆయన ఏ భారమో ఏ పరిస్థితుల్లో దేవుని వాక్యలో చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం బైబిల్ గ్రంథంలో చదువుదామండి. తీయగలిగిన వారు చదవండి. ప్రయాసపడి భారమోచున్న సమస్తులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతురు. చాలు. ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులారా అని చదువుతున్నా. ప్రయాసపడి భారం మోస్తున్నట్టు సమస్త జనులారా. సమస్త జనులారని ఎవరు చెప్పాడు? ఒకరికి కాదు, ఒక ఊరికని, ఒక జిల్లాకని, ఒక గ్రామకని అలా కాదు, అందరినీ సమస్త జనులారా అన్నాడు. సమస్త జనులారా అంటే ఎవరైనా కావచ్చు. దేవుడు పిలుస్తున్నాడు. ధనవంతుడని లేదు, పేదవాడు లేదు, పండితుడు లేదు, అజ్ఞాని లేదు, జ్ఞాని లేదు, ఎవరైనా సరే. బాధ ఎవరికి ఉంటుందండి? కోటీశ్వరులకు ఉండదా? ధనవంతులకు ఉండదా? ఐశ్వర్యవంతులకు ఉండదా? ఏది భారం? ఏ భారం? ఈ రాత్రి వేళ ఆలోచన చేయబోతున్నాం. నీ భారం ఏంటో, నీ బాధ ఏంటో, నీ కష్టమేంటో, నీ కన్నీళ్ళు ఏంటో. మన కన్నీళ్ళు చెప్పుకున్నా అవమానిస్తారు, మన బాధ చెప్పుకుంటే హేళన చేస్తారు, పరిహసిస్తారు, తోలనాడుతారు, అవమానిస్తారు, నిందలేస్తారు. కానీ దేవుని వాక్యంలో రాయబడుతుంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్యలారా నా దగ్గరకు రండి అన్నాడు ఆయన. ప్రయాసముతో ఉన్నవారు, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఎవరు పిలుస్తున్నారు? మనిషి కాదు పిలిచేది ఇక్కడ, దేవుడు పిలుస్తున్నాడు. నీ కష్టములో పిలిచేవారు, నీ కన్నీళ్ళలో పిలిచేవారు, నీ ఇబ్బందులో పిలిచేవారు, నీ శ్రమలో నిన్ను పరామర్శించేవారు ఎవరు కనిపించరు. బాధలో ఉన్నావు, హాస్పిటల్లో అన్న ఒక 10,000 రూపాయలు ఈయనంటే, అయ్యో ఇప్పుడే ఇచ్చేసిన నా దగ్గర రూపాయి కూడా లేదే అనే లోకం. ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అందరూ అని చెప్పడం లేదు.
నీ బాధలో, నీ కష్టములో, నీ కన్నీళ్ళలో, నీ శ్రమలో, నీ ఇబ్బందులలో, నీ దరిద్రతలో, నీ లేమిలో ఈ లోకం చూడొచ్చు, చూడకపోవచ్చు. కానీ నిన్ను కన్నవాడు, నీకు రూపమునిచ్చినవాడు, తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగానన్నాడు ఆయన, నేను నిన్ను చూస్తానన్నాడు. అటువంటి దేవుడు నీ పట్ల తాను చూస్తున్నట్టుగా చూస్తాడు. భారముతో ఉన్నవారులారా ఎక్కడ కనబడు, నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి. నువ్వు బాధలో ఉన్నావా రా, శ్రమలో ఉన్నావా రా, కష్టంలో ఉన్నావా రా, కన్నీళ్ళలో ఉన్నావా రా. అందరూ ఎప్పుడంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? ఇది లోకం యొక్క పోకడ. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? అవునా? ఇది లోకం. కానీ దేవుడు అంటాడు, నీ బాధ ఏదైనా, నీ శ్రమ ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా నువ్వు నా దగ్గరికి రా. ఇట్టి మాటలు దేవుని సన్నిధిలో దొరుకుతున్నాయి. ఏ బాధలో ఉన్నా నువ్వు నా దగ్గరికి వస్తే. తర్వాత ఏమన్నాడు? కీర్తన గ్రంథం 55వ కీర్తన 22వ చరణం చూద్దామండి. నువ్వు బాధతో వస్తే, నువ్వు వేదనతో వస్తే, నువ్వు దుఃఖంతో వస్తే, నువ్వు అంగలార్పుతో వస్తే, నువ్వు ఆవేదనతో వస్తే, 55వ కీర్తన 22వ చరణం. వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? భారం ఏం చేయాలి? మోపడం అంటే అర్థం చెప్పుకోవాలి. నీ కష్టమేంటో, నీ కన్నీళ్ళు ఏంటో, నీ బాధ ఏంటో, నీ దుఃఖం ఏంటో ప్రభు దగ్గర చెప్పాలి. యేసయ్య దగ్గర చెప్తే నీ భారం ఆయన భరిస్తాడు, అంతే కదా. నీ కష్టం ఆయన తొలగిస్తాడు, నీ ఇబ్బంది ఆయన తీసివేస్తాడు, నీ దరిద్రతను పోగొడతాడు, నీ లేమిలో నీ పరిస్థితిని అన్నింటిని మారుస్తాడు. ఆయన మార్చగలిగిన వాడు. అందుకే పాడాడు, ఏదైనా చేయగలవో కథ మొత్తం మార్చగలవు. దేవుడు అసాధ్యమనేది, నీకు అసాధ్యమనేది ఏదీలయ్యా, దేవుడు ఏదైనా చేయగలడు జీవితంలో. ఇప్పుడు నువ్వు బాధతో వచ్చావా, దుఃఖంతో వచ్చావా, నీ భారం యెహోవా మీద మోపుము అన్నాడు. మోపమని చెప్పాలి. అదే నేను భారంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు నా ప్రార్థన ఆలకించేసయ్యా, నా భారమంతా నేను మనుషులు చెప్పలేదు, ఎవరు చెప్పుకున్నానా? మనుషులు చెప్తాను అవమానిస్తారేమో, కానీ నా బాధంతా ఎవరు చెప్పుకున్నాను? నా యేసయ్యకి చెప్పుకున్నాను. నా బాధంతా నా యేసు ప్రభు పాదాల దగ్గర అడిగానయ్యా, నా కష్టం ఇలాగుందయ్యా, నా కన్నీళ్ళు ఎలాగున్నాయ్యా, నా ఇబ్బంది ఎలాగుంది ప్రభువా, నా దరిద్రత ఎలాగుందయ్యా అని ఎవరు చెప్పుకోవాలి? భగవంతుడు చెప్తే మనకు భాగ్యం ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరు చెప్పాలి మీ బాధలో? ఈరోజు నువ్వు దేవుని దగ్గరికి వచ్చయ్యా, ఎంతోమంది నాకున్నారయ్యా, నన్ను ఎవరు చూడలేదు ప్రభువా, నా కష్టం, నా పరిస్థితి అంతా నష్టమైపోతుంది ప్రభువా, ఏ వ్యాపారం చేసినా సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నేను చేసిన పనిలో నాకు విజయం లేకుండా పోతుందయ్యా, నేను ఏది తలపెట్టినా నాకు అవమానం జరుగుతుందయ్యని ఈ రాత్రి వేళ నువ్వు ఆవేదనలో ఉన్నావా? ఈ రాత్రి సువార్త కూడిక వీధిలో నువ్వు వింటున్న మాట ఏంటో తెలుసా? నీ భారం నా మీద అన్నాడు. ఎవరి మీద?
మనం కానీ ఒక 2-4 రోజులు ఇంట్లోనో అనుకో, ఎదుటి వాళ్ళ ఇంట్లో ఏంద్ర ఈమె ఎప్పుడు రాబోతుందంటారు. యేసు ప్రభు దగ్గరికి నువ్వు ఎన్ని రోజులున్నా, బాబు నీ కష్టం ఏంటి చెప్పు నాయన, నీ బాధ ఏంటి చెప్పు ప్రభువా, నీకు నేను తీరుస్తా, నేను నిన్ను కాపాడుతా, నేను నిన్ను రక్షిస్తా. ఎంతకాలం ఒక మాట చెప్పంటే, తల్లి బిడ్డకు భారం కాదు. ఏదట? తల్లి బిడ్డకు భారం కాదు, కానీ బిడ్డకు తల్లి భారం. అది తల్లి పేగుకి బిడ్డకు పేగుకున్నటువంటి సంబంధం. ఈరోజు ఆయన నీకు తండ్రి. తల్లి మరచిన తండ్రి విడిచిన యెహోవా నన్ను చేరదీయను విడువడు. ఎవరు నమ్మి ఎలాగున్నావో ఈ రాత్రి వేళ ఆలోచించి దేవుని వాక్యం చెప్పబడుతుంది, నీ భారం ఆయన మీద వెయ్యి. నేస్తమా, ఈరోజు నువ్వే పాపంలో ఉన్నా, దేవా నే పాపిని క్షమించు నాయన, నీ రక్తంతో నా పాపాలు కడిగి శుద్ధి చేయి ప్రభువా, నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరయ్యా అని హృదయపూర్వకంగా ప్రభుకి మనస్సు ఇచ్చి ఆయన నమ్మి పరలోక రాజ్యం పొందాలని ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. ప్రభు అట్టి మాటలు మీ అందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.